tenaliలోని శివాజీ చౌక్లో గల శ్రీ కాళీమాత దేవస్థానం నందు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతంను పురస్కరించుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ జరిగింది. స్థానిక శివాజీ చౌక్లోని శ్రీ కాళీమాత దేవస్థానంలో శ్రావణ శుక్రవారం శోభ వెల్లి విరిసింది. అమ్మవారిని దర్శించుకున్న భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎప్పట్లాగానే ప్రతి నెల రెండవ శుక్రవారం నాడు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించే అన్నప్రసాద కార్యక్రమాన్ని గుమ్మడి రమేష్ నేతృత్వంలో చేపట్టారు. అమ్మవారిని దర్శించుకున్న భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఎర్రు శ్రీనివాసరావు, కందిపి సీతారామయ్య, నక్కా వెంకటేశ్వర్లు, ఆవుల కోటయ్య తదితరులు ఉన్నారు.
ముందుగా ప్రజలందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈనాడు శివాజీ బొమ్మ సెంటర్లో అమ్మవారి గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం చేస్తాం. ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నెలలో రెండో శుక్రవారం జరుగుద్ది. అదిగాక ఈ శుక్రవారం అత్యంత పవిత్రమైన, హిందువులకు పవిత్రమైన దినము శ్రావణ శుక్రవారం వ్రతం, రెండో శుక్రవారం. ఈ శుక్రవారాన్ని లో భోజనాలు పెట్టడం ఈ యొక్క మా అందరికి కూడా ఆనందదాయకమైన విషయం. ఇట్లాంటి మంచి కార్యక్రమం ఇంకా ఎన్నో జరుపుకోవడానికి శక్తిని ఆ దేవత ప్రసాదించాలని చెప్పి, అన్నదానం అంటే అన్నదానం చాలా గొప్పదానం, అన్నదానం చాలా గొప్పదానం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పట్టణ ప్రజలందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. గత కొంతకాలంగా మన శివాజీ చౌక్లోని మన కాళీమాత దేవస్థానం గుడి సందర్భంగా ప్రతి నెల రెండో శుక్రవారం అన్నదాన కార్యక్రమం జరుగును. ఈ అన్నదాన కార్యక్రమానికి అశేష జనాలు పాల్గొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ అన్నదాన కార్యక్రమం చేయటంలో ఈ కాళీమాత దేవస్థాన సభ్యులు కానీ దాతలు కానీ అందరికీ మరోసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి అన్నదానాలు చేయటం వలన ఎంతో కొంతమందికి మనం ఒకరు పూటన్నా మనం ప్రజలకి అన్నదానం చేసే కార్యక్రమం, ఈ కార్యక్రమాన్ని ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు కాళీమాతకి మరోసారి అమ్మవారిని కొలుచుకుంటూ ప్రజలకి.